నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చే వాటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది మే ఐదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చే వాటికి గురువారం. గురువారం ఏ మార్కెట్ నడిచింది అనేది ముఖ్య సమాచారం. ఈరోజు మార్కెట్కి చూసుకున్నట్లయితే బస్తాలు ఎన్ని వచ్చాయి అన్నీ చెప్తాను. ముందుగా లైక్ అయితే చేయండి, వీడియోని షేర్ అయితే చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు మనకి నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఇరవై వేల తొమ్మిది వందలతో వ్యాపారాలు అయినాయి. చాలా మటుకు ఈరోజు డబ్బీ తగ్గింది. రేట్స్ చూసుకున్నట్లయితే డబ్బీ మనం చూసుకున్నట్లయితే పదహారు వేల నుంచి స్టార్ట్ అయినాయి. మనకు ఫస్ట్ రకమే పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు ఇట్లనే చాలా రేట్స్ పోయినాయి అన్నమాట ఈరోజు వచ్చేపటికు. ఇక మీడియాలు చూసుకున్నట్లయితే పదహైదు వేలు టాప్ పోయినాయి ఈరోజు. డబ్బీ డబ్బీ మనకి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, ఎనిమిదిన్నర వేలు, తొమ్మిది వేల నుంచి స్టార్ట్ అయినాయి. సెకండ్ రకాలు సెకండ్ రకాలు పద్నాలుగు వేల వరకు టాప్ పోయినాయి. మంచి కలరు సైజు ఉంటే రేట్స్ అయితే స్టడీగానే ఉంది. మీడియాలకైతే ఫస్ట్ ఉంటే కన్నా ఇరవై వేలు, ఇరవై ఒకటి టాప్ అనిపించుకోవచ్చు. ఈరోజు మార్కెట్ చాలా డౌన్ అయింది, వర్షం కూడా పడుతుంది. ఎందుకంటే మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందో లేదో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు పదిహేడు వేల ఆరు వందలు అయితే టాప్ పడింది. ఇక ఒక లాట్ వచ్చేసి పదహారు వేలు పడింది. ఇక మిగతా చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి స్టార్ట్ అయినాయి, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మీడియాలు. అలాగే బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయ్యి పద్నాలుగు వేలకి ఎండ్ అయినాయి. కొన్ని పదమూడు వేలు, పన్నెండు వేలు పోయినాయి. ఇక టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు మ్యాక్సిమం రేటు పదమూడు వేలు అట్లా టాప్ పోయినాయి. మంచి కలర్ ఉన్నా కూడా కాస్త ఇది కూడా ఒక వెయ్యి, పన్నెండు వందలు, పదహైదు వందల వరకు తగ్గింది. బెస్ట్ క్వాలిటీకి రెండు వేలు తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు మార్కెట్ అంతా చూసినా కూడా పదహైదు వేలు టాప్ పోయింది. పదహారు వేలు పోయే కాయలు కూడా ఈరోజు పదహైదు వేలే పోయినాయి. ఒక వెయ్యి, రెండు వేలు అయితే డౌన్ అయింది మార్కెట్ మనం చూసుకున్నట్లయితే ఈ రోజు ప్రకారం చూసుకున్నట్లయితే. గుంటూరు వచ్చేసి పన్నెండున్నర వేలు పోయింది ఈరోజు వచ్చేపాటికి టాప్ టాప్ క్లాస్. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి చాలా మటుకు మనం చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు కూడా ఒక రెండు వందల మంది వచ్చినారు. అయినా కూడా సరుకు తక్కువ వేసినారు టెండర్కి. ఆ టెండర్కి తక్కువ వేసినారు. ఎందుకంటే ఐదు వేలకి లోపలే లోపల పడి లోపల పడింది అనమాట. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పన్నెండు వేలు, సిక్స్ టూ సిక్స్ త్రీ పన్నెండు వేల ఐదు వందలు మీడియాలో ఇవి. బెస్ట్ ఉంటే పదమూడు, పద్నాలుగు వేలు అవుతున్నాయి బెస్ట్ ఉండాల కలర్. ఇక మీడియాలో వచ్చేసి ఎనిమిది వేల నుంచి స్టార్ట్ అయినాయి ఈరోజు వచ్చేపాటికి. టూ జీరో ఫోర్ త్రీలు ఏడు నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు ఇట్లనే పోతున్నాయి చాలా మటుకు. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అనే రకం అయితే రాలేదు. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ వచ్చేసి ఎనిమిది వేలు అట్లా పోయింది. టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే ఎనిమిదిన్నర వేలు అట్లా టాపులు పోయినాయి ఈరోజు వచ్చేపాటికి. కాస్త మార్కెట్ అయితే డౌన్ అయింది.
ఇక నాలుగు వేలు ఆరు వేలు అట్లా రెండు రకాలు ఉన్నాయి. ఇవి వచ్చేసి సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా అనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్ చూసుకున్నట్లయితే పదివేలతో వ్యాపారాలు అయినాయి. సెకండ్స్ ఎక్కువ వస్తున్నాయి, ఏడు ఏడున్నర వేలు అట్లా టాపులు పడుతున్నాయి. Double five three one. Two seven three Kubera ఆరు ఆరున్నర వేలు అట్లా టాపులు ఉన్నాయి ఈ రోజు వచ్చేపాటికి. మాకు కూడా వర్షం అయితే పడే అవకాశం ఉంది, మేఘావృతమైందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు three four one three double five అయితే రాలేదు, తక్కువ వచ్చింది. వచ్చినా కూడా అంత రెండు మూడు బస్తాలే. అవి వచ్చేపాటికి ఆరు వేలు ఆరున్నర వేలు. సూపర్ టెన్లు వచ్చి పదివేలతో వ్యాపారాలని మంచి కలరు బెస్ట్ కలర్ ఉంటే ఎనిమిది ఎనిమిదిన్నర వేల వరకు వేస్తున్నారు. అంటే సెకండ్స్లోనే అనుకోండి, మీడియాలో అనుకోండి, పదివేలకు మించి అయితే పోవటం లేదు సీట్స్లో కూడా. ఇక తేజాలు చూసుకున్నట్లయితే పదకొండు వేలతో వ్యాపారాలు అవుతున్నాయి. షార్పులు ఈ రోజు అయితే లేవు మార్కెట్లో కూడా, ఎందుకంటే చాలా తక్కువ వచ్చింది సరుకు. డబ్బీ కడ్డీ two zero four three double five three వన్లు ఇప్పుడు చెప్పుకున్న రకాలే ఎక్కువ, అప్పుడే తక్కువ వచ్చింది తక్కువ వచ్చిందనే చెప్తాను అనమాట. ఇక వీడియోకి అయితే లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఇక మిగతా చూసుకుందాం. సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి చాలా తక్కువగా వచ్చినాయి, మనం మాట్లాడుకున్నాము. ఇక ఓల్డ్ స్టాకుల గురించి మాట్లాడుకుందాం. డబ్బీ చూసుకున్నట్లయితే ఓల్డ్ స్టాకులు అంటే గత ఏడాది ఏడు అమ్ముతున్నారు చాలామంది, అవి పదకొండు పన్నెండు వేలతో వ్యాపారం అవుతున్నాయి. డబ్బీ కానీ కడ్డీ కానీ మంచి ఒరిజినల్ కలర్ ఉంటే పద్నాలుగు వేలు వేస్తున్నారు, అంతకుమించి అయితే పోవడం లేదు. గత సంవత్సరంలో టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు వేలతో వ్యాపారాలు అయినాయి. డబల్ ఫైవ్ త్రీ వన్లు గత ఏడాది ఏడు ఏడున్నర వేలు అట్లా పోయినాయి, అంతకుమించి పోవడం లేదు. బెస్ట్ కలర్ ఉన్నా కూడా ఏడు వేలు. ఇక టూ సెవెన్ త్రీలు, టెన్ జీరో ఎయిట్ వన్లు, త్రిమూర్తి ఫోర్ డబల్ వన్లు ఈ మూడు ఒకటే రేటు ఆరు ఆరున్నర వేలు గత ఏడాది. కలర్ షేడ్ అయిపోయినాయి. ఎవరన్నా కానీ కలర్ షేడ్ అవుతుంటే చూసుకోండి, అమ్మేసుకోండి. కలరు బాగుండాలి అనుకోద్దండి, ఏసీలో పోయి చెక్ చేసుకోండి. ఇక తెల్లగాయల మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇవి మార్కెట్ రేట్స్ అన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి తెల్లగాయలు ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు పోయినాయి డబ్బి, మంచి colour eighty to ninety five percent ఉంటాయి. కడ్డీ చూసుకుంటే మూడున్నర వేలు అట్లా పోయినాయి. డబల్ డి ఈరోజు కొత్త అంటే మనకు మార్కెట్కి అయితే రాలేదు, టెండర్కి వెళ్ళారు. ఈ డబ్బి తెల్ల డబల్ డి తెల్లగాయలు అయితే వచ్చినాయి, మూడు రెండు వేలు అట్లా ఉన్నాయి అనమాట. ఇప్పుడు టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి మూడు మూడున్నర వేల వరకు నడిచినాయి, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంటాయి. మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉంటే పన్నెండు వందలు పదహైదు వందలు అట్లా టాప్ ఉన్నాయి. Double five three one Teja Guntur ఈ మూడు రకాల తే తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఆరు వందల నుంచి స్టార్ట్ అయినాయి, పదహైదు వందలకి ఎన్ని అయినాయి కొన్ని కొన్ని పదహైదు వందల నుంచి స్టార్ట్ అయ్యి రెండున్నర వేలకి ఎండ్ అయినాయి. ఇవి వచ్చేసి మనకి సెవెంటీ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉందన్నమాట. ఇదండి ఈ వీడియో. అయితే మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. రైతులందరికీ ముఖ్య గమనిక, ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి, పిడుగులు పడే అవకాశం కూడా ఉంది. ఎక్కడన్నా కానీ చేలల్లో పనుకుంటే గిన మనం మెగారోధం అయ్యేది మన సెల్లులోనే కనిపిస్తుంది అనమాట. లేదంటే గిన మీకు మెసేజ్ల ద్వారా కూడా ప్రభుత్వం వారు మీకు తెలియజెప్తారు. మీరు ఆ పనిముట్టు చేసుకోవద్దండి. కరెంటు పోల్ కానీ ఎక్కడ కానీ ముట్టుకోదండి. ఎందుకంటే ఈసారి ఋతుప ఋతుపవనాలు ముందుగానే వచ్చేసాయి అనమాట మనకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలోన. కాస్త చూసుకోండి. వర్షాలు, గొడుగులు, మెరుపులు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. వర్షం పడితే పర్లేదు, ఈ చెట్ల కింద కానీ ఉండదండి. విపరీతమైన గాలులు పోసుకున్నాయి. కొమ్మలు విరిగిపడి కూడా మనుషులు చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అది బాగా గమనించుకోండి. ఇదండి మన వీడియో అయితే. వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.